Hello friends, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ యాక్టివా స్కూటీకి సర్వీస్ అయితే చేయబోతున్నాము. అండ్ దీనికి ఏమేమి సర్వీస్ చేసాము, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ట్రబుల్స్ ఏంటి, సో ఇవన్నీ కూడా మనము ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేద్దాము. సో దానికంటే ముందర మన వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోదు మన ఛానల్ని. అదేవిధంగా వీడియోని లైక్ చేసి షేర్ అయితే చేయండి. అండ్ మీ స్కూటీకి సంబంధించిన ఇంజన్ వర్క్స్ కానీ లేకపోతే రిస్టోరేషన్ వర్క్స్ కానీ చేసుకోవాలనుకుంటే మన షాప్ని అయితే విజిట్ చేయండి. మీకు రీజనబుల్ ప్రైజెస్లో అండ్ మంచి క్వాలిటీ ఆఫ్ వర్క్ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్తే యాక్చువల్గా ఈ స్కూటీ అనేది మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు ఆన్లైన్లో నెంబర్ తీసుకొని కాల్ అయితే చేయడం జరిగింది. ఆయనది నెల్లూరు, మన చిన్న బజార్లోనే ఉంటారనమాట. సో ఆయన అయితే కాల్ చేసి ఈ స్కూటీ అనేది ఇలా ప్రాబ్లం ఉంది, కొంచెము ఇంటి దాకా వచ్చి తీసుకెళ్ళగలరా, నేను రాలేను, కొంచెం షాప్లో బిజీగా ఉన్నానని చెప్పేసి. సో మనమైతే మన షాప్ నుంచి మా షరీఫ్ని ఆయన ఇంటి దగ్గరికి అయితే పంపించాము. అండ్ స్కూటీ అనేది వర్క్షాప్కి తీసుకొచ్చిన తర్వాత చెక్ చేస్తే దీంట్లో లైక్ అంతా కూడా వైబ్రేషన్ ఇష్యూస్, అదేవిధంగా ఫ్రంట్ పోర్షన్లో ప్రాబ్లం ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో క్లచ్ అయితే ఓపెన్ చేసాము. సో మీరు చూస్తున్నారు క్లచ్లో అంతా కూడా ఎక్కడ పడితే అక్కడ ఆయిల్ అండ్ దీని కంప్లీట్గా బెల్ట్ అనేది డ్యామేజ్, రోలర్స్, అదేవిధంగా క్లచ్ అన్నీ కూడా లెక్క రిపేర్ ఉందన్నమాట. సో దీనివల్ల ఏంటంటే కస్టమర్కి పికప్ అనేది ఉండదు, మైలేజ్ అనేది రాదు. ఇది వచ్చేసి క్లచ్ ఇష్యూ. చూడండి బెల్ట్ చూడండి, బెల్ట్ కూడా లైక్ ఎక్కడ పడితే అక్కడ క్రాక్స్ అయితే వచ్చేసింది అనమాట. క్లియర్గా మీరు గమనించవచ్చు. ఇలా ఉందంటే స్కూటీ మనకి లాగదనమాట. అసలు ఎంత మీరు యాక్సలేషన్ ఇచ్చినా కానీ అది పోయే స్పీడ్లో మాత్రమే పోతుంది కానీ దానికంటే ఎక్కువ పోదు. అండ్ సమ్టైమ్స్ ఆ బెల్ట్ అనేది తెగిపోయి లోపల మీ క్లచ్లో ఇంకొంచెము ఎక్కువ డ్యామేజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చూడండి క్లచ్ అంతా కూడా ఎంత బ్లాక్గా ఉందో అంత బ్లాక్గా ఉండకూడదు, ఎప్పుడు అది ఫ్రెష్గా ఉండాలి. అక్కడ ఆయిల్ సీల్స్ అనేవి ఫెయిల్ అయిపోయి అక్కడ ఆయిల్ చెమ్మ అనేది వస్తుందన్నమాట. అండ్ ఇంజన్ అవుట్లుక్ మీరు చూసుకున్నట్లయితే కంప్లీట్గా ఎక్కడ పడితే అక్కడ డస్ట్ అయితే ఉందన్నమాట. దీన్ని అయితే ఇప్పుడు మనము ఫ్రంట్ పోర్షన్లో ఏదైతే ఫోర్క్ ఉందో అది కంప్లీట్గా ఓపెన్ చేసేసుకున్నాము. ఎందుకంటే ఫోర్క్లో బెండ్ ఉంది. ఆ ఫోర్క్లో బెండ్ ఉన్నప్పుడు మనకి స్కూటీ అనేది ఒక పక్కకి లాగేస్తూ ఉంటుంది. సో దానివల్ల మనకి కొంచెము అన్ఈజీగా ఫీల్ అవుతుంటాం అన్నమాట స్కూటీ నడిపేటప్పుడు. సో దీనికి ఇప్పుడు మనము కంప్లీట్గా ఫ్రంట్ పోర్షన్లో ఫోర్క్ పని చేయించాలి, ఫోర్క్ కప్స్ వేయించాలి, అదేవిధంగా క్లచ్లో మొత్తం అంతా కూడా రిపేర్ చేయాలి. అదేవిధంగా ఏవైతే లింక్ బుష్లు ఉన్నాయో అది ఫెయిల్ అయిపోయినాయి, బ్రేక్ షూస్ చేంజ్ చేసుకోవాలి. సో ఇవన్నీ లైక్ లాట్ ఆఫ్ ట్రబుల్స్ అయితే ఉన్నాయన్నమాట స్కూటీలో. యాక్చువల్గా మేము ప్రామిస్ చేసింది ఏంటంటే కస్టమర్కి స్కూటీ అనేది మార్నింగ్ ఇవ్వండి, ఈవినింగ్ కల్లా డెలివరీ ఇచ్చేస్తామని చెప్పేసి అయితే చెప్పాము. కానీ దీంట్లో వర్క్ అనేది చాలా ఎక్కువగా ఉంది. చూడండి, ఈవెన్ దో ఈ షాక్ అబ్జర్స్ కూడా ట్రబులే, మొత్తం ఎక్కడికక్కడ స్టక్ అయిపోయినాయి అనమాట. సో దీని అయితే నీట్గా సర్వీస్ చేయించి ఇవ్వాలి. హడావిడిగా చేస్తే సర్వీస్ అనేది మంచిగా ఉండదు. సో అందువల్ల కస్టమర్కి చెప్పాం కొంచెం డిలే అవుతుందని చెప్పేసి నెక్స్ట్ డే ఇవ్వడానికి అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట.
సో ఇప్పుడు దీనికి మొత్తం మనము కంప్లీట్గా మనం ఏమేమి రిపేర్ చేసుకోవాలో ఒక ఐడియా అయితే వచ్చేసింది మాకు. వచ్చేసిన తర్వాత దీన్ని కంప్లీట్గా ఓపెన్ చేసేసుకొని వర్క్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఏదైతే ఫోర్క్ ఉందో ఆ ఫోర్క్ని మనము కంప్లీట్గా బెండ్ దించడానికి లేత్ దగ్గరికి అయితే తీసుకువెళ్తున్నాం అనమాట. అక్కడ దాన్ని అయితే బెండ్ అయితే తీస్తారు. చాలామంది లైక్ అడుగుతున్నారు, ఫోర్క్లో బెండ్ వస్తే కంప్లీట్గా ఫ్రంట్ పోర్షన్ పోర్షన్ మార్చుకోవాలా? లైక్ చాలా రేర్ కేసెస్ అండి. మనము దాన్నే రిపేర్ చేసుకోవచ్చు. మోస్ట్లీ లైక్ ఆ బెండ్ తీయించగలమన్న నమ్మకం మనకుండి మంచి పనున్న వ్యక్తి అక్కడ ఉంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని మనము చేసుకోవచ్చు. లేదు ఇంకా అది ఎక్కువ డ్యామేజ్ అయింది, లేత్లో కూడా దాన్ని బెండ్ తీసినా రాదు అనుకున్నప్పుడు మాత్రమే అది మీరు కొత్తది వేసుకోవడం అనేది బెటరు. ఇన్ కేస్ తక్కువ బెండ్ ఉంది తీసుకోవచ్చు అన్నప్పుడు మాత్రం దాన్ని మనము రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. దీనికైతే బెండ్ అనేది తక్కువ ఉంది. సో అందుకని చెప్పేసి ఫోర్క్ బెండ్ దగ్గరికి అయితే తీసుకొచ్చేసాం అనమాట కంప్లీట్గా. ఈ విధంగా వాళ్ళకి స్కెల్టన్ ఇవ్వాలన్నమాట. కంప్లీట్గా ఓపెన్ చేసేస్తే దాన్ని నీట్గా తీసేవాళ్ళు. ఇంతకుముందు మాకైతే సత్తాజ అంకుల్ అని చెప్పేసి ఉండేవాళ్ళు. కాకపోతే ఆయన లైక్ రీసెంట్ టైంలో కరోనాలో చనిపోయారు. దాని తర్వాత వేరే చోట తీస్తున్నాం అనమాట. అక్కడ కూడా పర్లేదు, మనకి మంచిగానే వర్క్ అనేది చేస్తున్నారు. సో వర్క్ అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది స్కూటీకి. నేను ఫుల్ వీడియో అయితే తీయలేకపోతున్నాను, ఎందుకంటే లైక్ నేను ఉన్నప్పుడు పిన్ టు పిన్ గ్యాదర్ చేయగలను, కానీ నేను లేను కాబట్టి డాడీ కొంచెం కొంచెంగా క్లిప్స్ తీసి పంపిస్తున్నారు. సో దాంతో ఉన్న ఇన్ఫోతోనే ఆ వీడియోస్ చేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను అనమాట. Hope you guys understand. కానీ ఎక్కడ కూడా వర్క్లో కాంప్రమైజ్ అయ్యేదే లేదు. మీరు కూడా మీ స్కూటీ లేకపోతే బైక్ ఇంజిన్ వర్క్స్ కానివ్వండి, రెగ్యులర్ సర్వీసెస్, రిస్టోరేషన్ వర్క్స్ చేయించుకోవాలనుకుంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. మా వర్క్షాప్ అడ్రస్ వచ్చేసి Babu Auto Works, opposite Hotel Riyaz, Achari Street, Nellore.